అంతటా వ్యాపించి ఉన్నవాడు విష్ణువు. ఆయన నిరంతరం తిరుగుతూ విశ్వరక్షణ చేస్తుంటాడు. అటువంటివాడు ఈ తొలి ఏకాదశినాడు నిజంగా ఆయన నిద్ర యోగనిద్రలోకి ఉపక్రమిస్తాడు. ఆరోజు తొలి ఏకాదశి అంటారు. తొలి ఏకాదశిని శయనైకాదశి, పుణ్య ఏకాదశి అంటారు. ఆనాడు ఆయన యోగనిద్రకు ఉపక్రమిస్తాడు. సరిగ్గా 2 నెలల తరువాత అంటే భాద్రపదమాసంలో శుక్ల ఏకాదశినాడు మరోపక్కకి ఒత్తిగిలుతాడు. దానినే పరివర్తన ఏకాదశి అంటారు. అక్కడి నుంచి మరో 2 నెలలకు కార్తీక శుక్ల ఏకాదశినాడు ఉత్థాన ఏకాదశి అంటారు. ఆనాడు మహావిష్ణువు నిద్రలేస్తాడు. అటుపైన మార్గశిరంలో కాని పుష్యంలో కాని ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఆనాడు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. ఉత్తరాయణ ప్రారంభానికి ముందు తొలి ఏకాదశి వస్తుంది. అది చాంద్రమానం ప్రకారం ఏ తెలుగు నెలలో వస్తుందో ముందుగా చెప్పలేం. ప్రతి సంవత్సరం మారుతుంటుంది. అయితే తొలి ఏకాదశి ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఆషాఢ్ శుక్ల ఏకాదశినాడే వస్తుంది. చిన్న కాషాయ రంగు చతుర్భుజాకారం తొలి ఏకాదశి విశిష్టత. ఆషాఢ్ మాస ఏకాదశి తొలి ఏకాదశిగా, ఆషాఢ్ శుద్ధ ఏకాదశిగా జరుపుకుంటారు. దీనినే శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి, హరివాసరం అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్ది యందు శేషపాన్పు పైన శయనిస్తాడు. కనుక దీన్ని శయన ఏకాదశి అంటారు. నిజానికి ఒకరకంగా పరిశీలిస్తే ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు, పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని, వాటి గమనాన్ని బట్టి సంకేతంగా చెప్పుకోవచ్చు. ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు ఈరోజు నుండి దక్షిణ దిశకు వాలుతున్నట్టు కనిపిస్తాడు. సూర్యుడు దక్షిణం వైపుకు మరలినట్లు ఈ రోజు నుంచి దక్షిణాయన ప్రారంభాన్ని సూచిస్తుంది. అంతేగాక చాతుర్మాస్య వ్రతం కూడా ప్రారంభమవుతుంది. ఇదే రోజున గోపద్మ వ్రతమును ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఈ రోజు మొదలుకొని కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశి వరకు అంటే క్షీరాబ్ది ద్వాదశి వరకు ఆచరించవలెనని పురాణాలు చెబుతున్నాయి. క్షీరసాగరం విశాల విశ్వానికి సంకేతమైతే శేషుడు అనంత కాలగమనానికి సూచిక. కాలాత్మకుడిగా కాలరూపుడిగా మూర్తీభవించే విష్ణువు యోగనిద్ర ద్వారా అంతర్వీక్షణతో సమస్త జగద్రక్షణ చింతన చేస్తుంటాడు. తన అంతర్భాగంలో ఉన్న విశ్వాన్ని సదా పరిరక్షిస్తుంటాడు. నమః సమస్త భూతానాం ఆది భూతాయ భూభృతే అనేకరూప రూపాయ విష్ణవే ప్రభవిష్ణవే. ఆ శ్రీమహావిష్ణువు మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఆశీస్సులను ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.